Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా కేంద్రమైన ఒంగోలులో మీకోసం కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం మీకోసం పేరుతో గ్రీవెన్స్ నిర్వహించింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయ సముదాయమునందు ఏర్పాటు చేశారు. ప్రజలు తమ తమ ఇబ్బందులను అర్జీల ద్వారా కలెక్టర్కు విన్నవించుకున్నారు. అర్జీలను జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తీసుకుని పరిశీలించారు. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం నిర్వహించిన మీకోసం కార్యక్రమమునకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏసీ.